Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ సిస్ట్ల జయశంకర్ గురువు గారు ఉన్నారు. గురువు గారు నమస్కారం.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన తెలుగు ఇండస్ట్రీలో అయితే పందెం కోడి మూవీతో ఎంట్రీ ఇచ్చి ఒక సక్సెస్ ని, ఒక గ్రాండ్ సక్సెస్ ని అందుకుని తెలుగు ఆడియన్స్ కి పరిచయమైన vishal గారు అయితే రీసెంట్ గా ఒక మూవీ ఈవెంట్ లో షేక్ అవుతూ ఇట్లా వణుకుతూ కనపడ్డారు. అంటే ఇంతకు ముందు వరకు బానే ఉన్న అతను ఒక చిన్న వయసు, 40 వయసు ఎంతో ఉంటారు, సడన్ గా అలా చేంజ్ అవ్వడానికి అసలు ఏమై ఉండొచ్చు అని చాలా మందిలో అయితే ఒక డౌట్ వచ్చింది. కానీ అంటే కొన్ని హెల్త్ కండిషన్స్ వల్ల అలా అయ్యారు అనేది చెప్తున్నారు. ఇంత చిన్న వయసులో అలా అవ్వడానికి ఏమైనా కారణాలు ఉండుండొచ్చా మీ ప్రకారంగా?
నూటికి నూరు పాళ్ళు ఉంటాయమ్మా.
ఉమ్,
vishal అలా చూస్తే నాకు కూడా చాలా బాధ అనిపించింది.
ఉమ్,
యంగ్ అండ్ ఎనర్జెటిక్ హీరో. పైగా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అబ్బాయి తెలుగు అబ్బాయి, మన తెలుగువాడు, నెల్లూరు వాళ్ళది, రెడ్డిస్ వాళ్ళు, vishal రెడ్డి.
అవును. ఉమ్,
చాలా మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు.
ఉమ్,
ఎట్లా అయినా హీరో అవ్వాలని కష్టపడుతూ చెన్నైలో సెటిల్ అయ్యి కష్టపడుతూ డే అండ్ నైట్ మంచిగా చేస్తూ మంచి స్థాయికి వచ్చాడు.
ఉమ్,
అక్కడ నడిగర్ సంఘంకి ప్రెసిడెంట్గా చేశాడు.
ఉమ్,
తమిళ్లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంటుంది, నడిగర్ సంఘం, దానికి ప్రెసిడెంట్గా చేశాడు.
ఉమ్, ఓకే.
మంచి యాక్టివ్ కుర్రాడు. అలాంటి కుర్రాడిని అలా చూడడం అనేది చాలా బాధగా అనిపించింది.
ఉమ్, అవును.
అయితే ఇలాంటి సందర్భంలోనే 10 మందికి నేను మెసేజ్ ఇవ్వడానికి, వాళ్ళ పేరులో ఉన్న నెంబర్ వాళ్ళని ఎలా పనిచేస్తుంది అనేది చెప్పడానికి నేను
ఉమ్,
ఇంకొక ప్రజలందరికీ ఒక ఇన్ఫర్మేషన్. ఇది కేవలం vishal అనే అతనిది కాదు సమస్య, ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే మనం పేరు వాడుతున్నాం, మనం పేరు పెట్టి పిలిపించుకుంటాం, మనకు పేరు ఉంటుంది, ఆ పేరులో ఇంగ్లీష్ స్పెల్లింగ్ ఉంటుంది, దాంట్లో సంఖ్యాబలం ఉంటుంది, దాని నెంబర్ మన మీద పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ విషయం మనం తెలుసుకోవాలి. జాతకం అంటే జాతకం పనిచేయదా, పేరే పనిచేస్తుందా, పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అడుగుతారు.
ఉమ్,
జాతకమే పనిచేస్తుంది, బట్ జాతకానికి కోరిలేట్ అయి పనిచేస్తుంది.
ఉమ్. అన్ని ఇంటర్ కనెక్టెడ్ అంటారు.
అన్నీ ఇంటర్ కనెక్టెడ్,
అంతే కదా, ఏదైనా అన్ని ఇంటర్ కనెక్టెడ్ ఉంటాయి కదా గురుగారు.
అన్నీ ఇంటర్ కనెక్టెడ్.
ఉమ్,
ఇప్పుడు ఒక మనిషి బతికుండాలంటే శ్వాస తీసుకోవాలి, పౌష్టికాహారం తీసుకోవాలి, అంటే మంచినీళ్ళు తాగాలి, సరైన వ్యాయామం చేయాలి, సరైన మెడిటేషన్ ధ్యానం చేయాలి, పాజిటివ్ థింకింగ్గా ఉండాలి, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి కదా.
అవును. ఉమ్, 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 అవును.
అప్పుడే మనిషి బతుకున్నట్టు.
ఉమ్,
లేదు నేను ఓన్లీ భోజనమే చేస్తాను ఇంకేం చేయనంటే కుదరదు.
కుదరదు. ఉమ్,
మరి భోజనంతోనే కదా బలం వస్తుంది, అదొక్కటే చేస్తానంటే కుదరదు.
ఉమ్,
లేదు, మనిషి బతికున్నాడు నిర్ధారించేది శ్వాస కాబట్టి నేను ఓన్లీ శ్వాసే తీసుకొని ఉంటాను, మిగతా ఏవి తీసుకోవాలంటే కుదరదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా మన పేరులో ఉండే నెంబరు మన మీద పనిచేస్తుంది, జాతకం పనిచేస్తుంది, వాస్తు పనిచేస్తుంది.
ఉమ్,
అంటే కొంచెం ఈ మధ్యకాలంలో వితండవాదం చేసేవాళ్ళు ఎక్కువైపోయి
ఉమ్,
చెప్తుంటారండి, వాస్తు వాళ్ళు వాస్తు చెప్తారు, జ్యోతిష్యం వాళ్ళు జ్యోతిష్యం చెప్తారు, న్యూమరాలజీ వాళ్ళు న్యూమరాలజీ చెప్తారు,
ఉమ్,
పూజారులేమో మంత్రం చేయమంటారు, పూజ చేయమంటారు,
ఉమ్,
రత్నధారణ చేయమని రత్నాలు అమ్ముకునే వాళ్ళు రత్నధారణ చేయమని చెప్తారు,
ఉమ్,
యంత్రాలు అమ్ముకునే వాళ్ళు యంత్రధారణ చేయమని చెప్తారు, ఇంకో ఆయన వచ్చి ఫోన్లో నెంబరు మంచిగా పెట్టుకోమని చెప్తాడు, ఇంకో ఆయన వచ్చి నీ లక్కీ నెంబర్ ఇది పేపర్ మీద రాసి పెట్టుకో లక్ కలిసి వస్తుందని చెప్తాడు అని చెప్పేవాళ్ళు చెప్తుంటారు.
ఉమ్, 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 అవును. ఉమ్,
అన్నీ పనిచేస్తాయి కరెక్టే, కానీ ప్రధానం ఏది?
ఉమ్,
ఇప్పుడు మన జీవితంలో మనకి కావాల్సినవి, మనకు అనుకూలమైనవి, మనకి అవసరానికి కావాల్సినవి చాలా ఉంటాయి.
ఉమ్,
సపోజ్ ఇప్పుడు ఫోన్ అనేది మనకి చాలా అవసరం, కానీ ఇది లేకపోయినా బతకగలం కదా.
ఉమ్, అవును, అంతేగా.
ఇది చాలా అవసరమే
ఒకప్పుడు లేకున్నా బతికాం కదా గురుగారు, ఇంకా చెప్పాలంటే లేనప్పుడే ఇంకా బాగా బతికాం.
కాదు, ఇప్పుడు కూడా బతకచ్చు.
ఉమ్,
ఇప్పుడు కూడా ఫోన్ ముట్టుకోకుండా బతికే వాళ్ళు లేరా?
ఉమ్, ఉన్నారు.
కదా, బతకచ్చు. కానీ అదే శ్వాస తీసుకోకుండా బతకలేము.
ఉమ్,
అలా వాస్తు ఇంపార్టెంటే, న్యూమరాలజీ ఇంపార్టెంటే, జాతకం ఇంపార్టెంటే, అన్నీ ఇంపార్టెంటే.
ఉమ్, ఉమ్,
కానీ నిరంతరం నీతో పాటు ఉండేది, నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు చనిపోయే వరకు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీతో పాటు ఉండేది నీ పేరు.
పేరు.
పేరులో ఉండే నెంబర్ సరిగ్గా లేకపోతే మనిషిని ఇబ్బందులు పాలు చేస్తుంది.
ఉమ్,
గ్రహస్థితి మారినప్పుడు తీవ్రమైన దెబ్బ కొడుతుంది.
ఉమ్,
అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
ఉమ్,
అవకాశం దొరికినప్పుడు చావు దెబ్బ కొడుతుంది అనేది vishal జీవితం, vishal పేరులో ఉండే నెంబర్ ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
vishal అనే పేరులో 6 అక్షరాలు ఉంటాయి. VISHAL, 6 అక్షరాలు.
ఉమ్,
దీని టోటల్ నెంబర్ 1 నెంబరు.
ఉమ్,
6 అక్షరాలకి టోటల్ 1 వస్తే జీవితం విధ్వంసం.
ఉమ్,
6 and 1 both numbers called as a destructive pair.
ఉమ్,
జీవితాన్ని నాశనం చేస్తాయి. నీ ఫోన్ నెంబర్లు ఎక్కువ జీరోలు వస్తే నీ జీవితం పోతుంది.
ఉమ్,
నీ ఇంటి నెంబరు ఇవన్నీ తర్వాత, ఫోన్ నెంబరు, ఇంటి number, lucky number, car number తర్వాత నిన్ను నీ నిరంతరం నీడలా వెంటాడేది నీ పేరు, నీ పేరులో ఉండే నెంబరు.
ఉమ్, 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 పేరు. ఉమ్,
ఇది దెబ్బ కొడుతుంది, దీన్ని జాగ్రత్త చేసుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి.
ఉమ్,
1 and 6 combination వస్తే 16 నెంబరు.
ఉమ్,
16 నెంబరు యొక్క క్యారెక్టర్ ఏంటంటే పైకి తీసుకెళ్ళి కిందకు పడేస్తుంది.
ఉమ్, ఓకే.
ఎలా పడేస్తుంది? మళ్ళీ లేవకుండా పడేస్తుంది. అందుకని దీనికి పరిష్కారం ఏంటంటే ఆ నెంబర్ మన పేరులో లేకుండా చేసుకొని, అంటే రిపేర్ చేయదగిన ఇమ్యూనిటీ బాడీలో ఉన్నప్పుడే చేయాలి. పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు రోగిని బతికించవచ్చు, శవాన్ని బతికించలేరు ఎవ్వరు.
పూర్తిగా అయిపోయిన అవును.
అలా దీనికి రెమెడీ ఏంటంటే పేరు కరెక్షన్. vishal అనే పేరులో ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు కరెక్షన్ చేస్తే విత్ ఇన్ 3 months మళ్ళీ నార్మల్ అవుతాడు. గ్రహస్థితి ప్రకారం వచ్చే అనారోగ్య సమస్యలు వస్తాయి, గ్రహస్థితి ప్రకారం రావనట్లేదు. వచ్చేది చావు దెబ్బ కొట్టకుండా ఉండాలంటే మన పేరు బాగుండాలి.
పేరు బాగుండాలి.
వస్తుంది వెళ్తుంది, గ్రహస్థితి ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మారుతుంది. ఒక సమయంలో ఇబ్బంది పెట్టినా మళ్ళీ తిరిగి మనం కోలుకొని ముందుకెళ్తాం. కానీ పేరులో రాంగ్ నెంబర్ ఉన్నప్పుడు వచ్చే సమస్య మళ్ళీ మనం కోలుకోలేని దెబ్బ కొడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఈ 1 and 6 అనే నెంబర్ ఎక్కడున్నా సరే అక్కడ వాళ్ళ జీవితం విధ్వంసం. ఎలా మంచి పొజిషన్కి చాలా ఫాస్ట్గా లాక్కెళ్తాయి, అక్కడి నుంచి పడేస్తాయి. సో ఒక హీరోగా అతను సినిమాలు చేస్తూ, వాళ్ళ బ్రదర్ ఏమో ప్రొడ్యూస్ చేస్తూ, వాళ్ళ నాన్నగారు ఒక పెద్ద మొత్తాన్ని తన పేరు మీద ఎఫ్డి చేసి, ఈ డబ్బులతో నువ్వు హీరోగా సెటిల్ అవ్వాలి, వరుసగా 10 సినిమాలు పోయినా పర్లేదు నువ్వు సెటిల్ అవ్వాలి అన్నంత సంపన్న కుటుంబంలోంచి వచ్చిన అబ్బాయి. అలాంటి వాడికి ఇలాంటి పరిస్థితి రావడం వాళ్ళ తల్లిదండ్రులు తట్టుకోలేరు.
అవును.
మనకే బాధ అనిపిస్తుంది. అందుకని ఇక్కడ ఉదాహరణగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ కేవలం vishal కోసం కాదు, ఈ సంగతి తెలుసుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే మన జీవితం మీద దెబ్బ పడుతుంది. ఆ దెబ్బ పడకుండా మనం ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కొని ముందుకెళ్ళాలంటే మన పేరులో మంచి నెంబర్ ఉండాలి, పాజిటివ్ నెంబర్ ఉండాలి, లక్కీ నెంబర్ ఉండాలి. అది మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే ఆ లక్ అనేది ఓపెన్ అవుతుంది.
ఓకే గురుగారు, thank you so much గురుగారు.
ఆయుష్మతి భవ.